అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు మరి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే ఈవేళ తెలుగు జాతికి ఒక గుర్తింపు, ఒక గౌరవాన్ని తెచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు తెలుగువారు అంటే ఏదో ఒక సాంబారీలని, ఒక మద్రాసీలని పిలిచేటువంటి రోజుల్లో తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లోనే కాదు ప్రపంచంలోనే చాటి చెప్పినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు రాజకీయాలంటే ఫ్యాక్షనిస్టులు, ఇండస్ట్రీస్టులు, క్యాపిటలిస్టులు, భూస్వాముల చేతిలో ఉంటే రాజకీయం అంటే సామాన్యుడికి తెలియజెప్పింది అన్న ఎన్టీ రామారావు గారు. ఈరోజు చూస్తూ ఉన్నాం, భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మేనిఫెస్టో అటు భారతీయ జనతా పార్టీ కానీ, అదేవిధంగా ఏదైతే అప్పో పార్టీ కానీ మేనిఫెస్టో చూస్తాం ఈరోజు కూడా ఉదయం. కానీ అంటే ఇటువంటి సంక్షేమం ఏదైతే ఈరోజు దేశమంతా తిరుగుతూ ఉందో, అసలు సంక్షేమం అంటే ఏంటో పెద్దగా తెలియనిటువంటి రోజుల్లో కూడా ఈ దేశానికి సంక్షేమాన్ని పరిచయం చేసింది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు కిలో 2 రూపాయలు బియ్యం అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే కిలో 2 రూపాయలు. చీర దావతి పథకాన్ని తీసుకురావడం కానీ, పక్కా ఇల్లు అంటే ఏదో 10 బొంగులు 20 తాటాకులు కాదు, సిమెంట్తో వాళ్ళకి పర్మనెంట్గా ఒక పక్కా ఇల్లు నిర్మాణం రూపకల్పన చేయడం కానీ, పెన్షన్ అంటే ఉద్యోగస్తులకి కాదు, ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఉన్నారో 35 రూపాయలతోటి వాళ్ళకి పింఛన్ ప్రారంభించడం కానీ, సమాజంలో సగం ఉన్నటువంటి బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రాజకీయంగా ముందుకు రావాలనేటువంటి ఆలోచనతో భారతదేశ చరిత్రలో స్థానిక సంస్థల్లో 34% బీసీలకి ఆయన రిజర్వేషన్ ఇచ్చినటువంటి విషయంలో కానీ, ఆ రోజు మున్సిపల్ కర్ణం వ్యవస్థ ఎవరైతే ఉన్నారో దాన్ని రద్దు చేసేటువంటి విషయంలో కానీ, పరిపాలన ప్రజల దగ్గరికి తీసుకురావాలనే ఉద్దేశంతో తాలూకా వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకురావడం కానీ, మహిళలకు కూడా మగవాళ్లతో పాటు సమానంగా ఆస్తి హక్కు ఇచ్చేటువంటి విషయంలో కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్టీ రామారావు గారు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చేసినటువంటి సంక్షేమం, అందులో పర్టికులర్గా అభివృద్ధిలో కూడా నేను చూసాం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందులోనూ కూడా రాయలసీమకు కూడా ఈవేళ సాగునీరు త్రాగునీరు అందుతుంది అంటే ఎన్టీ రామారావు గారు ఆ ఇరిగేషన్లో ఆయన తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పుల వల్లే ఈరోజు ఆ ఇరిగేషన్ వ్యవస్థ ద్వారా ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ సాగునీరు త్రాగునీరు ఇట్లా మరి ఎన్టీఆర్ ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం కూడా ఎన్టీ రామారావు గారు కూడా ఉంటారని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.